అందరికీ నమస్కారం అండి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ఉప ఎన్నికల్లో తమ పార్టీ పోటీ చేస్తుందా లేదా అనేది రెండు రోజుల్లో వెల్లడిస్తామని ఆ పార్టీ MIM పార్టీ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ తెలిపారు. అయితే జనరల్గా పోటీ చేసే ప్రతి పార్టీ కూడా అధికార పార్టీని విమర్శిస్తుంటాయి. కానీ అసదుద్దీన్ ఓవైసీ మాత్రం ప్రతిపక్ష పార్టీని విమర్శిస్తున్నాడు. జూబ్లీ హిల్స్కి BRS చేసింది ఏం లేదు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాతే జూబ్లీ హిల్స్లో అభివృద్ధి జరుగుతుంది అంటూ ఆయన మాట్లాడారు. ఎవరైనా పోటీ చేసేవాళ్ళు అధికార పార్టీని, ఆ లోపాలని వాళ్ళు విమర్శిస్తారు. కానీ అసదుద్దీన్ ఓవైసీ మాత్రం BRS ని టార్గెట్ చేశారు. పోటీ చేసేదా లేదనేది వాళ్ళు ఇంకా నిర్ణయం తీసుకోలేదు, కొన్ని రోజుల్లో ప్రకటిస్తామన్నారు. అయితే MIM పై ఉన్న ప్రధాన విమర్శ ఏంటంటే, రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి మద్దతుగా నిలబడతారనేది వాళ్ళ మీద ఉన్న ప్రధానమైన ఆరోపణ. రెండు వేల నాలుగు నుంచి అంతే. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డికి గారికి బాగా దగ్గరగా ఉండే ఉండేది, ఎందుకంటే వాళ్ళతో కలిసే ఎన్నికలకి వెళ్ళారు. తర్వాత రెండు వేల తొమ్మిదిలో విడిగా ఉన్నారు, కానీ congress సపోర్ట్ ఉంటుంది. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది తర్వాత BRS కి దగ్గరగా ఉన్నారు, ఇప్పుడు కాంగ్రెస్కి దగ్గరగా ఉంటున్నారు. గత ఎన్నికల్లో కూడా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో congress పార్టీ నుంచి అసదుద్దీన్ అజారుద్దీన్ పోటీ చేశారు. అతన్ని ఓడించాలన్న లక్ష్యంతో BRS అనుకూలంగా ఆ పార్టీ పనిచేసిందా? ఒకప్పుడు రెండు వేల పద్నాలుగులో MIM బలం ఎంత? నలభై వేల ఓటింగ్. రెండు వేల ఇరవై మూడులో ఆ పార్టీ పడిన ఓట్లు ఎంత? ఏడు వేలు. BRS కి సపోర్ట్ చేసి అజారుద్దీన్ ఓడించడానికి సహాయపడింది MIM అనేది ఒక ముద్ర ఉంది వాళ్ళకి. అలానే ఇప్పుడు కూడా BRS ని దించడానికి కాంగ్రెస్తో కలుస్తుంది. ఒక పదిహే పదివేల పదిహేను వేలు ఓట్లు ఉంటాయి అక్కడ కన్ఫామ్గా సాలిడ్గా పడేవి. ఆ ఓట్లు BRS నుంచి దూరం చేసి కాంగ్రెస్కి ప్లస్ చేసే పనిలో అసదుద్దీన్ ఓవైసీ ఉన్నారు అనే ఒక చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలే దానికి నిదర్శనం. ఎవరైనా అధికార పార్టీ, ఇప్పుడు సిటీలోనే ఎన్నికలు జరుగుతున్నాయి, సిటీ పరిధిలో సిటీలోనే హైడ్రా ఉంది, దాని గురించి ఎటువంటి మాట మాట్లాడలేదు. రేవంత్ రెడ్డి వచ్చాకే అభివృద్ధి జరుగుతుంది, BRS ఏం పట్టించుకోలేదు అంటూ గత ప్రభుత్వం విమర్శిస్తున్నారు, ఈ ప్రభుత్వాన్ని పొగుడుతున్నారు. ఈ ఎన్నికలు పోటీ చేస్తారా లేదా అనేది కూడా స్పష్టంగా వివరణ అయితే ఇవ్వలేదు. ఇంకో మరో నా ఐదు రోజుల్లో నామినేషన్కి ఐదు రోజుల సమయమే ఉంది. పోటీ చేసి BRS ఎట్ట దెబ్బ కొడతారు, పోటీ చేయకుండా కాంగ్రెస్కి ఎట్ట మద్దతుగా నిలబడతారు అనేది ఇక్కడ ప్రశ్న.
గతంలో కూడా చూసాం, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకే మద్దతుగా ఉంటుంది. అది రాజశేఖర రెడ్డి కానీ, KCR కానీ, ఎవరైనా కానీ. ఇప్పుడు రేవంత్ రెడ్డి అసదుద్దీన్ ఓవైసీ పట్ల సానుకూలంగా ఉన్నారు. ఎందుకంటే హైడ్రా కూడా ఫాతిమా కాలేజీని ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నుంచి తీసేశారు. అదేమంటే విద్యార్థులు భవిష్యత్తు దృష్ట్యా అని చెప్తున్నారు. అది BRS congress కి అసదుద్దీన్ ఓవైసీకి ఉన్న సంబంధం. కానీ వాళ్ళు ప్రతిపక్షాన్ని విమర్శిస్తూ అధికార పక్షానికి దగ్గర అవుతున్నారు. వీళ్ళు పోటీ చేసి ఎవరిని ఇబ్బంది పెడతారు? ఖచ్చితంగా BRS ని ఇబ్బంది పెట్టడానికే పోటీ చేస్తే మట్టుకి BRS ని ఇబ్బంది పెట్టడానికే ఉంటుంది వాళ్ళ ప్రయత్నాలు అనేది చర్చ నడుస్తుంది. ఇది జూబ్లీహిల్స్లో ఎం.ఐ.ఎం పార్టీ పోటీ చేస్తే ఉండే పరిస్థితి, గతంలో వాళ్ళు వ్యవహరించిన తీరు ఇది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.